Tirupati లో ఓటర్లు జాగ్రత్తగా వ్యవహరించాలని, ఎవరైనా దొంగ ఓట్లు వేయడానికి పాల్పడితే అధికారులు కఠినంగా శిక్షించే అవకాశాలున్నాయని, స్వతంత్రంగా తమ ఓట్లను తామే వేసుకోవాలని, దొంగ ఓట్లను వేయడానికి సాహసం చేయవద్దని సినీ నిర్మాత ఏఎం రత్నం ప్రజలకు పిలుపునిచ్చారు. గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవనున్నారని, అలాగే Tirupati లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. Tirupati లో ఓట్ల దొంగలున్నారని, ఇప్పటికే 34,000 ఓట్లకు పైగా గుర్తించామని, ఇందులో ఎన్నికల అధికారులు కొన్నింటిని తొలగించారని, అయితే ఇంకా ఫేక్ ఐడి కార్డులు సృష్టించుకుని ఉన్నారని, దీనిపై అధికారులు గతంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, పోలీస్ అధికారులను కూడా సస్పెండ్ చేసినట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, కిరణ్ రాయల్, రాజారెడ్డి, ఆకేపాటి సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ఉత్తమమైన చిత్రాలు నిర్మిస్తూ ప్రజలకు మెసేజ్ అందించాలని. ఫర్ ఎగ్జాంపుల్, నేను భారతీయుడు అనే సినిమా తీశాను. కొద్ది రోజుల ముందు నేను బాంబే నుంచి చెన్నై వస్తుండగా నా పక్కన ఒక వ్యక్తి కూర్చున్నారు. నన్ను చూసి తను ఏమన్నా అంటే, తమిళ్లో తీసే ఇండియన్ అని, మీ సినిమా నేను 25 సార్లు థియేటర్లో చూశాను సార్. నేను ఒక ఎంప్లాయీని, నా లైఫ్ 1500 రూపాయలతో మొదలుపెట్టి ఇవాళ నెలకి 25 లక్షలు ఎర్న్ చేస్తున్నాను. ఇంతవరకు 25 సార్లు ఆ సినిమా థియేటర్లో చూశాను. ఒక్క నయా పైసా కూడా నేను ఇంకా లంచం తీసుకోలేదు. ఇన్స్పిరేషన్ బై your film అని చెప్పి చెప్పి నాకు ఎంతో ఆనందం వేసింది. ఒక సినిమా ఒక మనిషిని ఇంత చైతన్యం చేసిందని. అలాగూ ఇన్ని సినిమా రంగంలో ఎంటర్టైన్మెంటే కాకుండా మంచి సందేశాత్మక చిత్రాలని ఒకే ఒకడు, భారతీయుడు, కర్తవ్యం లాంటి ఎన్నో ఉత్తమమైన చిత్రాలు నిర్మించాను. ఇవన్నీ నిర్మించాలంటే మనలో కొంచెం భావాలు ఉండాలి. చిన్నప్పటి నుంచి నాకు మంచి దేశం గురించి, దేశభక్తి గురించి మంచి భావాలు. నా సంగతి పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. ఖుషి నుంచి చాలా సంవత్సరాలు నేను ఆయన చూస్తూ, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన భావాల్ని చూస్తూ ఉన్నాను. సో ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఆయన ప్రజలకు సేవ చేసే ఆయన అంకిత భావం బాగా ఇన్స్పైర్ అయింది నాకు. సో ఆయనకు తప్పకుండా ఆయనకి నా గురించి తెలుసు. ఇప్పుడు ఇన్ని రోజులు ప్రచారం చేశారు, ఇంకా గడిచిన 2-3 రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. ప్రతి ఒక్కరూ ఓటు ఖచ్చితంగా వెయ్యాలి, దాన్ని స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలి. ముఖ్యంగా ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే, కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి కొన్ని ఓట్లు తయారు చేసి జరగబోతుందని వినికిడి. సో మీరు ఎంతో అప్రమత్తంగా కనుక ఓటు వేయకపోతే ఎలక్షన్ కమిషన్ తీసుకునే యాక్షన్కి జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, అరెస్ట్ అవుతారు. సో ఎవరైనా సరే వాటికి లోబడి అలాంటి పనులు చేయొద్దు. స్వచ్ఛందంగా ఓట్లు వేయండి దయచేసి. మంచి నాయకులను ఎన్నుకుంటే మంచి పాలన వస్తుంది, మీ అందరూ బాగుంటారు. ఇది వెంకటేశ్వర స్వామి సన్నిధి Tirupati. నేను పర్టికులర్గా 42 సంవత్సరాలుగా నేను శబరిమలకి వెళ్తున్నాను. ఒక షిరిడి సాయిబాబా మందిరం కూడా నేను చెన్నైలో నిర్మించాను. ఒకటి సినిమా తీయడం తెలుసు, ఇంకోటి దైవభక్తి, షిరిడి, శబరిమలై, Tirupati ఇలా అంటుంటాం. అటువంటి స్వామివారి సన్నిధిలో ఈ Tirupati చాలా ప్రాముఖ్యమైంది. ఒక ఎమ్మెల్యే అంటే ఒక మినిస్టర్ లెవెల్ అటువంటి ప్రదేశం. అందుకని ప్రతి ఒక్కరూ వచ్చి ఓటేయాలి, స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలి. ఎవరు ఎటువంటికి లోన్ అవ్వకుండా ఫేక్ ఐడీలు పెట్టి చాలామంది ఎలాగ ఎలక్షన్ జరపాలని ప్రయత్నిస్తున్నారని మాకు విషయం తెలిసింది. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీరు యాక్షన్ గురవుతారు.